ఏం పేరు తమ్మి నీ పేరు?
శ్రవణ్.
శ్రవణ్, ఏం చదువుతున్నావు?
BTech second year.
Vote వచ్చిందా?
వచ్చింది.
ఏం నడుస్తుంది మరి మెదక్ పార్లమెంట్ పరిధిలో?
మెదక్ పార్లమెంట్లో టగాఫర్ నడుస్తుంది. టాక్
తగఫర్ నడుస్తుందా? ఎవరెవరి మధ్యలో నడుస్తుంది?
Venkatramireddy Raghunandan Rao.
అంతేనా?
వాళ్ళిద్దరు.
ఏంది మరి ఎవరు గెలిస్తే మంచిగా మీ మెదక్కు?
మెదక్కి బీఆర్ఎస్ వస్తేనే మంచిది అనుకుంటున్నాను నేనైతే.
మంచిదా? ఎందుకు Raghunandan rao ఎందుకు రావద్దు?
నేను గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలన చూసుకుంటే బాగానే ఉంది కదా, అన్ని వర్గాలకు మేలు జరిగింది.
అవు, ఏమైంది 4 నెలల మరి ఏమైంది congress వచ్చినాక?
అందుకే. congress వచ్చిందంటే కరెంటు కోతలు ఉన్నాయి.
మీలాంటి యూత్ మొత్తం అసలు ఏమి ఇయ్యలే, ఉద్యోగాలు ఇయ్యలే, అది ఇయ్యలే, ఇది ఇయ్యలే అని చెప్పేసి చెప్పారు కదా, మరి ఇప్పుడు ఇస్తురా?
అట్లున్నది.
అట్లున్నదా? ఏమంటారు తమ్మి మరి ఎట్లా ప్రజలు ఎట్లా మార్పుని ఎట్లా చూస్తారు?
వాళ్ళు సిచ్యువేషన్ తగ్గట్టు మారుతూనే ఉంటారు ప్రజలు.
ప్రజలు మారుతూనే ఉంటారా? ఇప్పుడు ఎటు మారుతారు?
చెప్పలేం, బీఆర్ఎస్ గెలుస్తుండొచ్చు మెదక్లో.
బీఆర్ఎస్ గెలుస్తుంది. ఎవరెవరి మధ్యలో ఎందుకు పోటీ ఉందన్నావు? ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ ఉంది, congress లేదా ఇక్కడ?
బీఆర్ఎస్. congress కష్టం.
అదే అధికార పార్టీలో ఉంది, ఆ మాత్రం ఉండదా?
అధికార పార్టీలు అంటే చెప్పలేమన్నా ఏం గెలుస్తుంది.
చెప్పలేము. సినిమాలు ఉండా ఈడ? కొద్దిగా సినిమాలు ఉండా congress వాళ్ళు ఎవరన్నా ఈడ ఉన్నారా?
ఉన్నారు,
నడుస్తుందా? ఏమైనా ప్రచారం చేస్తారా?
చేస్తారు.
జనం నమ్ముతారా మరి మళ్ళా?
ఈ గత 4 నెలలు చూసుకుంటే నమ్ముతారో నమ్మరో చెప్పలేము ఇక.
చెప్పలేము ఇక, నమ్మే పరిస్థితి అయితే లేదంటావు. రైట్ తమ్ముడు, రైట్.